ఏంటంటే యేసుక్రీస్తు వారి జీవితం గురించి కూడా మనం ఆలోచించినప్పుడు తన్ను తాను ఎలా కట్టుకున్నాడంటే, ఆయన కూడా వాడుక చెప్పున ఏం చేసేవాడంట? ఒలీవ కొండ మీదికి ప్రార్థించుటకు వెళ్ళేవాడు. మన దేవుని పిల్లలు, వాడుక చెప్పున అంటే అర్థం ఏంటి? ప్రతిరోజు మానక కదా. వాడుక చెప్పున మనం బ్రష్ చేసుకుంటాం, వాడుక చెప్పున మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తాం. ఈ వాడుక మనకు ఉన్నాయి, కానీ ప్రార్థన చేసుకునే వాడుక మనకుందా? వాక్యాన్ని చదువుకునే వాడుక మనకుందా? సహవాసంలో ఉండే వాడుక మనకుందా? మనం కూడా అభ్యాసం చేసుకోగలిగితే ఏంటండి, మనుషుల ఎదుటను దేవుని ఎదుట మనము మన మనస్సాక్షి నిర్దోషమగునట్లు మనము అభ్యాసము చేసుకునే స్థితిలో మనం వెళ్ళిపోవాలి. ఎందుకంటే మన దైవభక్తి అది ఎలా ఉండాలి అంటే ఏంటండి, మనల్ని మనకు పరిశుద్ధులుగా, దేవుని ఎదుట నిర్దోషులుగా మనల్ని నిలబెట్టే రకంగా ఉండాలి తప్ప ఏంటండి, మనం భ్రష్టులుగా మార్చే రకంగా మన భయభక్తి ఉండకూడదు. కూడా దేవుని పిల్లలారా, ఇన్ని సంవత్సరాల విశ్వాసంలో నువ్వు ఏం పొందుకున్నావు, ఏం కాపాడుకున్నావు అంటే మనం చెప్పగలిగే ఒక మాట అయినా ఉండాలి మన జీవితం. గో, నన్ను నేను కట్టుకున్నాను, నా పిల్లలను చూడు ఇట్లా పెంచుకున్నాను, నా భర్తను చూసి ఇలా మార్చుకున్నాను, నా కుటుంబాన్ని చూడు ఇట్లా కట్టుకున్నాను, నా సంఘానికి ఇట్లా మాదిరిగా నేను ఉన్నాను, ఒక మంచి సాక్షిగా నా కుటుంబం ఉన్నది సంఘంలో చెప్పగలిగే స్థితి మనం ఉండాలి. మన దేవుని పిల్లలు, మనల్ని బట్టి ఎదుటివాడు మారాలి తప్ప మనల్ని బట్టి ఎదుటివాడు పాడైపోవద్దు దేవుని పిల్లలు. కాబట్టి మన విశ్వాసాన్ని మనం కట్టుకున్నాము. ఎత్తబడే సంఘంలో మనం అందరం ఉంటాం పడు దేవుని పిల్లలారా. ఏంటంటే ఈ రోజే ఈ సంఘానికి ఎత్తబడే రోజు వచ్చింది అనుకోండి, ఏంటండి నలుగురు పైన ఐదుగురు కింద ఉన్నారు అనుకోండి, ఎవరైనా బాధపడేది? పైన పోయేటోడు బాధపడతాడు, కింద ఉన్నవాడు కూడా బాధపడతాడు. ఎత్తబడే సంఘం అంటే ఎంతమంది ఉండాలి? 10 out of 10 కనబడాలి. 10 మంది ఉంటే 10 మంది ఎత్తబడాలి మన దేవుని పిల్లలు. కాబట్టి నేను మీతో మనసారా కోరుకుంటుంది ఒకటే మాట ఏంటంటే, మీ భక్తిని సాధకంగా చేసుకోండి, మీ భక్తిని పెంపొందించుకోండి, మీ విశ్వాసాన్ని మీరు కట్టుకోండి, మిమ్మల్ని మీరు మోసపరచుకోకుండా చూసుకోండి, మీ కుటుంబాన్ని కాపాడుకోండి, మీ పిల్లలను కాపాడుకోండి, మీ భవిష్యత్తును దేవుని చేతిలో పెట్టండి. దేవుడు ఉన్నతమైన స్థితిలో నుంచి అత్యంత ఉన్నతమైన స్థితిలో మీకును మీ కుటుంబానికి నడిపిస్తాడు. దేవుడు మీకును మీ కుటుంబానికి దీవించును గాక.